లేటెస్ట్ అప్డేట్స్ ప్రకారం బిగ్ బాస్ హౌస్ లో అసలు ఏం జరుగుతుందంటే తనుజ కూడా ఏడుస్తుంది. Because Tanuja kitchen department లో వర్క్ చేస్తుంది ఈ వీక్ సంబంధించి.
ఇక
సంజన గారైతే తనకు కావాల్సినవి చేసుకుని తినేసి ఫుడ్ విషయంలో తనుజాపై ఎక్కువ తిరగబడడం జరిగింది.
అందుకు
అందుకు తనుజ అండ్ సంజనాకి వాదోపవాదనలు అయ్యాయి.
ఇది
ఇంతటితో ఆగలేదు, హౌస్ లో మొత్తం అందరి మీద అరుస్తుంది సంజన. దీంతో తనుజ ఏడవడం జరుగుతుంది. తనుజ ఏడుస్తుండడం భరణి గారు ఓదారుస్తున్నారు.
తో
తనుజ ఎంత చెప్పినా కూడా కంట్రోల్ కావట్లేదు.
లేదు.
Because తను అందరికీ ఫుడ్ పెట్టాలని చూస్తుంది, కానీ క్వాంటిటీ బట్టే అందరికీ ఇవ్వగలదు. ఒకరికి లేకుండా ఇంకొకరికి పస్తుండడం కరెక్ట్ కాదంటూ తన సంజనాకి ఎంత చెప్పినా సరే సంజన అయితే మాట వినకపోవడంతో ఫుడ్ విషయంలో ఎందుకు అలా చేస్తున్నావంటూ సంజన తనుజాపై అంటుంది. తనుజ ఏమీ అనకపోయినప్పటికీ సంజన మాత్రం విషయంలో తనకు కావాల్సినవి చేసుకుని తినాల్సిందే అని పట్టుబట్టడంతో హౌస్ లో నేను తినను అని భీష్మించడంతో ఇంకా అందరూ కూడా బతిమాలి మొత్తం మీద సంజనాకైతే ఫుడ్ పెట్టడం జరుగుతుంది.
ఫుడ్ ఇక
ఈ వీక్ కి కెప్టెన్ అయిన పవన్ అయితే అసలు ఫుడ్ ఈ వీక్ తినకూడదని చెప్పాడు.
దాంతో
సంజన ఇంకా భీష్మించి మొత్తం మీద తనుజ అండ్ భరణి హౌస్ మేట్స్ అందరిపై కూడా విరుచుకుపడుతుంది.
ఉంది.
సంజన గారి వల్ల తనుజ అయితే ఏడుస్తుంది. మరి సంజన అండ్ తనుజ విషయంలో ఎవరు కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారో కామెంట్ లో తెలపండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.